Hi friends, welcome to radesh 2223. ఈ వీడియోలో మీకు రాధేష్ కోసం వాళ్ళ డాడీ కట్టించిన హౌసు మీకు చూపిస్తానండి. ఇంకెందుకు, స్టార్ట్ చేసేద్దామా? ఇదే అండి సింపుల్ హౌసు. ఒంగోలుకి 15 మినిట్స్, ఇక్కడ నుంచి 15 మినిట్స్ అండి ఒంగోలుకి జర్నీ. సో ఒంగోలుకి దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరు ఇది. సో ఇక్కడ రాధేష్ వాళ్ళ డాడీ కట్టించిన ఇల్లు ఇది. సో ఇది ఎక్కువ అది పల్లెటూర్స్ కాబట్టి ఎక్కువ ప్లేస్ వదిలేయాలి కాబట్టి ఫ్రంట్ అంతా కూడా వదిలేశారు. నైట్ టైము వేసవికాలంలో చక్కగా మంచాలు వేసుకొని పడుకోవడానికి సో గాలి కూడా బాగా వస్తుందండి, చుట్టూ ఎయిర్ కూడా బాగుంటుంది. సో ఇది ఆల్రెడీ మీకు వాషింగ్ మిషన్ కదండి. వాషింగ్ మిషన్ మేము సోనోవిజన్లో తీసుకున్నాము. ఎంత డిస్కౌంట్ వచ్చింది ఏంటి అనేది ఒక వీడియో కూడా చేశాను ఆల్రెడీ. సో ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి సోనోవిజన్లో. సంక్రాంతి ఆఫర్ మిస్ అయిన వాళ్ళు మార్చిలో ఉగాదికి ఆఫర్స్ పెడతారంట. సో మాకైతే చాలా యూజ్ అయింది. సో ఇక్కడ చూడండి, ఆ మట్టి పెట్టుకొని ఖాళీ ప్లేస్లో కొంచెం గార్డెనింగ్లా కూరగాయలు వేసుకోవడానికని ఈ ఒక రకం పూలు ఒకటి గులాబీలు తీసుకొచ్చారు. ఫస్ట్ గులాబీ అండి ఇది, పెట్టిన పువ్వు అండి. ఫస్ట్ ఫస్ట్ గులాబీ పువ్వు వచ్చింది ఇది. వైట్ గులాబీ అండ్ పింక్ గులాబీ రెండు పెట్టారు. సో వైట్ పువ్వు వచ్చేసేసింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి కరివేపాకు, కొత్తిమీర, అలాగే గోగులు, అంటే ఇక్కడ గోగులు అంటారండి ఇటు సైడ్, అంటే గోంగూర. అలాగే ఇక్కడ చూడండి టమోటాలు కూడా వేశారు. ఇంకా టమోటాలు పచ్చిగానే ఉన్నాయి, ఇంకా పండలేదు, రాలేదు పూర్తిగా. సో టమోటాలు, గోంగూర, కరివేపాకు, కొత్తిమీర. సో ఇక్కడ మా అత్తగారు మామగారు ఇద్దరు కాబట్టి వాళ్ళిద్దరికి సరిపడా ఎంత ఏవేవి కావాలో అవన్నీ కూడా ఇంట్లోనే వేసుకుంటున్నారు. ఇటు సైడ్ వచ్చేసేసి ఈ ప్రకాశం జిల్లా కాబట్టి ఎక్కువగా గోంగూర తింటారండి. సో గోంగూర టమోటాలు వాడకం అనేది ఎక్కువ. అందుకని ఎవరింట్లో చూసినా కానీ గోంగూర చెట్టు లేని వాళ్ళంటే ఎవరు లేరు ఇంట్లో. సో గోంగూర టమోటాలు అలాగా ఇదండి. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పల్లెటూరు కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసేసి 2 డేస్కి ఒకసారి వాటర్ ఇస్తుందండి. సో ఇవాళ వాటర్ వచ్చాయి, అందుకని ఈ వాటర్ కూడా ఇక్కడ చూడండి. సో ఎక్కువ మంది ఉన్నప్పుడు అంటే మేము వచ్చినా కానీ, మా ఆడపడుచులు వచ్చినా కానీ, అందరూ వచ్చినా కానీ వాటర్ సరిపోవడం కోసం అని చెప్పేసి 2 ట్యాంక్స్ పెట్టించారు పైన. ఇదిగోండి రీసెంట్గా పైన ఒక రూమ్ కూడా వేశారు, జస్ట్ ఏమన్నా స్టోర్ చేసుకోవడానికి కానీ లేదా ఎవరన్నా వచ్చినా కానీ ఎక్స్ట్రా మనుషులు పడుకోవడానికి వీలుగా కూడా పైన ఒక రూమ్ కూడా ఎక్స్ట్రా వేశారండి. ఇదిగోండి ఇవి 2 ట్యాంక్స్ ఉంటాయి. సో 2 ట్యాంక్, ఒక ట్యాంక్ ఫిల్ అయిన తర్వాత ఇంకొక ట్యాంక్. సో 2 ట్యాంక్స్ ఉంటాయి. అలాగే కింద డ్రమ్స్ ఉన్నాయి, వాటి మీద కూడా పట్టుకోవచ్చు. రాధేష్ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాడు మూత తీయడానికి. సో ఆల్రెడీ ఒక ట్యాంక్ ఫుల్ అయిపోయిందండి, ఇది చిన్న ట్యాంకు. సో మీకు చూపిస్తారు చూడండి, ఇదిగోండి. సో వాటర్ ఫుల్ అయిపోయింది. సో అందుకని నెక్స్ట్ పెద్ద ట్యాంక్లో ఇప్పుడు వాటర్ అనేది స్టోర్ అవుతున్నాయి.
సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒంగోలు అనేది దీనికి నియర్గా ఉంటుందండి. సో మేము ఏంటంటే టైం పాస్ అవ్వడానికి ఇక్కడ రాధేష్కి తోచినప్పుడు నియర్గా రవిప్రియ ఉంటుంది, రవిప్రియకి వెళ్తాము. అండ్ వన్ మోర్ థింగ్, ఇది హైవేకి దగ్గర అండి. సో అందుకని మనకు ఈ టెర్రస్ మీద ఇక్కడ వచ్చేస్తే డాబా మీదకి హైవే మీద ఉన్న ప్రతి వెహికల్ కనబడుతుంది. సో దాన్ని చూస్తూ కూడా రాధేష్ ఎంజాయ్ చేస్తాడు. అలాగే చుట్టుపక్కల వచ్చేసేసి మొత్తం అంతా కూడా ఎలా ఉంటుందంటే, ఇది నియర్గా ఒక చెరువు ఉంది, చెరువు తర్వాత టెంపుల్స్ ఉంటాయి మనకు. సో ఇటు సైడ్ అటు సైడ్ కూడా ఏంటంటే చెట్లు, అలాగే పక్కా కొంచెం పల్లెటూరు అండి, గేదెలు ఆవులు అలా ఉంటాయి నియర్ చుట్టూ హౌసెస్ అన్నీ కూడా. ఓకే, సో ఇదండి సింపుల్గా రాధేష్ యొక్క హౌస్. ఓకే, మీరందరికీ కూడా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. అలాగే డిఫరెంట్ వీడియోస్ ఉన్నాయి, మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్ రెసిపీస్ కూడా ఉన్నాయి. Please visit, like, share and subscribe. Bell icon click చేయండి.